మున్సిపల్ ఎన్నికల సరళిని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ హనుమంతరావు పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని ఆరు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఎన్నిక ప్రక్రియ మొదలైందని, మొదటి గంటలోనే పన్నెండు శాతం ఓట్లు నమోదయ్యాయని, ఎన్నికలకు సంబంధించి రెండు వేల మంది సిబ్బంది ఎన్నికల విధులు నిర్వహిస్తున్నారని అన్నారు. అదేవిధంగా ఎంసీఎంసీ మోడల్ కాండక్ట్ సర్వేల్ టీం ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది జరుగుతున్నట్లయితే వెంటనే స్పందిస్తున్నారన్నారు. ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యాక భువనగిరి దివ్యబాల హైస్కూల్ చేరుకుంటాయని, పదమూడవ తారీఖున కౌంటింగ్ ప్రక్రియ నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు.
అన్నీ ఉన్నాయి.
ఓటేసినావా?
ఓటు వేసినావా? ఓటు ఓటు వేసినావా? ఇట్లా చూపించు అటు కెమెరాకి.
ఇట్లా చూపి ఏలు కాకా. ఆ.
సార్. ఎన్నోసారి ఓటు ఇది వేయటం వేస్తున్నావా? ప్రతిసారి వేసినావా? వాడు లోపలికి వెళ్ళలేదు.
ఆ, రైట్ సార్. సార్ మీరు కూడా వెళ్ళండి.
దీనికి కొద్దిగా సైడ్ అలంకరణ చేసి
సార్ తోటి కలిసి డ్యూటీ చేసుడు అదృష్టం అనుకుంటారు. అది అది ఒకసారి ఫోటో తీసుకుంటే.
అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి హనుమంతరావు. ఆరు మున్సిపాలిటీకి సంబంధించి అన్ని వార్డులకు సంబంధించినటువంటి పోలింగ్ స్టేషన్ సంబంధించినటువంటి అన్ని కూడా ఏడు గంటలకి ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయింది. అన్ని చోట్ల కూడా ఏర్పాట్లు కానీ అవి కానీ అధికార యంత్రాంగం కూడా చేశారు. సుమారుగా రెండు వేల మంది సిబ్బందితోటి ఈ ఉన్నటువంటి వార్డులకు సంబంధించినటువంటి ఆరు మున్సిపాలిటీకి సంబంధించి ఎన్నిక ప్రక్రియ కొనసాగుతుంది. M C C model code of conduct కూడా పోలీస్ మరియు రెవెన్యూ యంత్రాంగం, ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ టీంలు కలిసి పకడ్బందీగా అమలు చేస్తున్నారు. ఎక్కడైనా సమస్య ఉన్నా వెంబడే తెలిపితే ఇమీడియట్ గా రియాక్ట్ అయిపోయి అక్కడికి వెళ్తున్నారు టీమ్స్ అన్ని కూడా. అదేవిధంగా అన్ని చోట్ల కూడా ఈ ప్రక్రియ అయిన తర్వాత సాయంత్రం రిసెప్షన్ మరియు కౌంటింగ్ సెంటర్ అయినటువంటి దివ్యబాలాకి అన్ని చేరుకుంటాయి. అక్కడ కూడా అన్ని రిసెప్షన్ కి, కౌంటింగ్ సెంటర్ కి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఎల్లుండి జరిగే కౌంటింగ్ కూడా పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా అయ్యేటట్టు మూడు రౌండ్లలో మొత్తం కూడా అయిపోయేటట్టు కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన జిల్లా ప్రత్యేకత గ్రామ పంచాయతీల్లో కూడా eco polling stations, eco friendly polling locations, అదేవిధంగా గ్రీన్ పోలింగ్ లొకేషన్స్ అనే కాన్సెప్ట్ తోటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ముందున్నాం. అదేవిధంగా మున్సిపల్లో కూడా మున్సిపాలిటీకి ఒక లొకేషన్ని ఈ గ్రీన్ పోలింగ్ లొకేషన్ పెట్టడం జరిగింది. దీని ఉద్దేశం రానున్నటువంటి మున్సిపల్ పాలక వర్గం మీ యొక్క మున్సిపాలిటీస్ని ఈ విధంగా పచ్చదనం, పరిశుభ్రతతోటి గ్రీనరీ ఎక్కడైనా ఉండేటట్టుగా, పరిడవిల్లేటట్టుగా, పరిశుభ్రత ఉండే విధంగా తీర్చిదిద్దాలని అటు ఓటర్లకి మరియు అందరికీ కూడా అవగాహన ఉండే విధంగా ఈ యొక్క గ్రీన్ పోలింగ్ లొకేషన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నికల్లో మొదటి విడత, రెండో విడత, మూడో విడత అన్నిట్లలో ఫస్ట్ ఉన్నాం. మొత్తం కూడా రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలిచిన ఓటింగ్ శాతంలో యాదాద్రి భువనగిరి జిల్లా ఎప్పుడు కూడా ఓటర్ల చైతన్యంలో ముందుంటుంది. అదేవిధంగా ఈసారి కూడా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. జనరల్గా గ్రామ పంచాయతీతో పోలిస్తే అర్బన్ లోకల్ బాడీస్ పట్టణాల్లో తక్కువ ఉంటుంది ఓటింగ్. కానీ ఈసారి మాత్రం జిల్లాలో పెద్ద ఎత్తున మున్సిపాలిటీస్లో స్వీప్ యాక్టివిటీస్ జరిపినాం. ఓటర్ యొక్క ప్రాధాన్యత, ప్రతి ఓటు విలువైనదని తెలిపినాం. దీంతో ఈసారి కూడా రాష్ట్రంలో అత్యధిక పోలింగ్ నమోదైనటువంటి జిల్లాగా అన్ని మున్సిపాలిటీస్ ఉంటాయని భావిస్తున్నాం. Thank you.